NGO సంస్థ ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇక్కడికి మా సంస్థ అధ్యక్షులు, మండల అధ్యక్షులు మన శ్రీహరి గారు కానీ, మన జగిత్యాల అధ్యక్షులు పాతరాణి గారు కానీ పిలవగానే ఇక్కడ పిలవగానే ఇక్కడికి వచ్చేసిన మన ఎంఆర్ఓ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన, సారీ, తహసీల్దార్ గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఎన్జిఓ సంస్థ సభ్యులందరికీ పేరు పేరున మరి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్జిఓ, NHRC NGO సంస్థ అంటే జాతీయ మానవ హక్కుల సంఘం కమిటీ. ఎక్కడైతే మన విలేజ్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా అన్యాయం జరిగితే మా సంస్థను సంప్రదించవచ్చు అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఇప్పటికీ ఎన్నో సమస్యల మీద పోరాడి ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించబడ్డాం. ఇప్పటికి కూడా మేము ముందుండి మీరు ఏదైతే సమస్యలలో కొట్టుమిట్లాడుతున్నారో, ఇటు గవర్నమెంట్ చేయలేని పనులు కూడా మేము చేసి మీకు తగిన న్యాయం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ యొక్క ఏది ఎన్జిఓ దేనికి related? It is connected with the NHRC, Human ఏది రైట్స్ కమిషన్. అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. మన దేశంలో ఎక్కడ జరగని న్యాయం మనం ఎన్హెచ్ఆర్సీకి పోతే మనకు న్యాయం జరుగుతుంది. దానికి అనుబంధంగా ఈ ఎన్జిఓ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళకు నేను నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. I convey my best regards to them. So ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ పల్లెటూర్లలో అక్కడిక్కడ నివసిస్తూ ఉంటారు జనాలు. వాళ్ళకి ఏం తెలియదు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు మోసం చేస్తున్నారు, ఎక్కడ న్యాయం జరుగుతుంది, ఎక్కడ జరుగుతలేదు, వాళ్ళకి తెలియదు. ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళ ద్వారా మనము వాళ్ళకి కావాల్సినటువంటి హక్కులన్నీ కూడా మనం సాధించుకోవచ్చు. It's okay, up to this it's okay. I very appreciate to them and I just thankful to them. So ఇవాళ మన సంస్కృతి, మన ఆచారాలు, మన యొక్క పండుగలను స్మరించు అంటే దాన్ని ఉద్దేశించి వీళ్ళు వాటిని రివోక్ చేస్తున్నారు. అంటే మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం తేవడానికి ఇలాంటి యొక్క ఏది మన కాంపిటీషన్స్, పోటీలు పెట్టి మన పండుగ యొక్క ప్రాధాన్యత అనేది తెలియజేస్తున్నారు. ముగ్గులు మేమేమనుకున్నామంటే యాక్చువల్గా బ్యాడ్ లక్ వాళ్ళది ఏంటంటే ఇంత మంచి ప్రోగ్రామ్ని వాళ్ళు ప్లాన్ చేసి మంచి ఇట్లా ముగ్గుల పోటీ పెడుతున్నాం సార్ అంటే నేను really I felt very happy to celebrate this program. కానీ స్పందన ఒకటి కొంచెం కరువు అయిపోయింది. I really feel very sad. Okay, మీరున్నారు, వచ్చారు, ఇంకా ఇదంతా నిండుకొని కనిపిస్తుంది అనుకున్నాను. ఎక్కడ చూసినా ఈ ఆడపడుచులు వచ్చేసి ఇట్లా ముగ్గులు వేస్తారు.